ఉంది మన ఇల్లు అయితే, మనది కాదు అయితే ఇది. అయితే మాత్రం పాతకాలంలో అయితే ఇల్లు ఇది. పూర్వకాలం కదా బస్ అయితే.
పూర్వకాలం ఎందుకు వస్తుందనా? కట్టేసి వదిలేసి వెళ్ళిపోయా.
కాదు, 100 సంవత్సరాలు దీని చరిత్ర. దీని చరిత్ర అక్కడైతే బావి అయితే ఉంది చూడండి, బావి అయితే.
నేను నీళ్ళు తీసు తొట్టిగానే ఉండదు నా.
ఇది ముందు జైలు లేకపోతే అంతా ఇప్పుడైతే ఇలా ఉంది. ఇలా అయితే ఉంది. ఈ లొకేషన్ మీకు తెలిసింటే వచ్చి దీన్ని విజిట్ చేయండి. ఇదైతే బెడ్రూమ్ అనుకుంటున్నా నాకు తెలిసి. ఇదైతే బెడ్రూమ్ అని రైలు పట్టాలి.
అయ్యే ఓకే.
ఇలా ఉంది.
ఇది గార్డెన్. ఇల్లు సూపర్గా ఉండదు సూపర్గా.
షూట్లకి అయితే బాగా సరిపోతుంది ఇది. షూట్లు అయితే బాగా తీయచ్చు.
మెట్లు మెట్లు.
ఇది దయ్యాల కొంప లేకపోతే ఇదేదో నాకు అర్థం కాదు. మీకైతే అర్థమైతే చెప్పండి. చిన్న మెట్లు, మెట్లు అయితే చిన్నవి. దీంట్లో ఏమున్నది? ఇదైతే ఏం లేదు, ఇదైతే ఏం లేదు. మన బండి కార్ అయితే మన పార్కింగ్ అయితే చేసినాము ఆడ. అదైతే
ఒరే పా.
చూడండి ఇది ఎలా ఉందో. ఇదేదో మూవీలో అయితే ఉంది.
ఇదో గడ్డి వేసుకున్నారు జనాలు.
ఇదైతే ఏదో మూవీలో అయితే ఉంది. అది గబ్బిలాలు అయితే ఉన్నాయి ఆడ. గబ్బిలాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఒరే, ఏ దీని ఉన్నాయా? ఇక్కడికి వస్తాము.
ఆటో.
అది ఈ రూమ్ ఎక్కడ పోతుంది? ఇది ప్లేస్. ఈ ప్లేస్ దగ్గరికి మీరు ఎక్కడన్నా వచ్చింటే, ఇది Rajampet దగ్గర Mandiram దగ్గర ఉండేది ఇది హౌస్. ఇది పాత పడిన హౌస్. అయితే ఇప్పుడైతే ఈ మాదిరిగా ఉంది.
మనుషులు ఎవరు ఉన్నారు కట్టేసుకుంటే.
దీంట్లో అయితే మనుషులు అయితే ఎవరూ లేరు, ఎనుములు అయితే ఉన్నాయి. దీంట్లో సంసారం ఎనుములు చేస్తున్నాయి. సంసారం కొంప ఎనుములేని, అదే ఎనుములు కొంప. చూడండి ఎలా ఉందో. అయితే రోడ్డు మాత్రం బాగా నీట్గా పెట్టినారు.
ఇప్పుడు బేబిచ్చారనా? తిప్పుకోనా?
రోడ్డు అయితే వేయించారు. ఇట్లా ఇది చూపి మొత్తం ఇటు వచ్చేసి మొత్తం చూపి ఇదైతే ఈ హౌస్ అయితే మీరు చూసింటే కింద అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి దీని వీడియో, పూర్తి వీడియో అయితే చూడండి. చూసి మీ దగ్గర ఏమైనా హౌస్లు ఏదైనా ఉంటే, పాతబడిన హౌస్లు ఉంటే దాంట్లో ఏమన్నా దయ్యాలు భూతాలు ఏదైనా ఉంటే నేనైతే చెప్తాను. దాని గురించి అయితే నేను వీడియో ఖచ్చితంగా చేస్తాను. మీరైతే కింద కామెంట్ చేయండి. దీని గురించి అయితే నాకంత పూర్తిగా తెలియలేదు. దీని గురించి మీకు ఏమన్నా Rajampet వాళ్ళు తెలిసింటే, ఇల్లులో ఏదన్నా ఉంటే కానీ ఖచ్చితంగా అయితే మీ ఊర్లో ఏదైనా ఉంటే ఖచ్చితంగా నేనైతే చెక్ చేస్తాను. మీరు కింద కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మీరు ఏదన్నా భయపడే విషయం అయితే వీడియో అయితే తీసేదానికి మేము ఇద్దరం అయితే వస్తాము. ఇదైతే మన వెహికల్, మన కార్ అయితే ఇది. మనం ఎక్కడికైనా సరే, ఎక్కడ ఎలాంటి పరిస్థితులైనా సరే ఇలాంటి వీడియోలు మనం తీయబడును. ఇలాంటివన్నీ మనం చేస్తూ ఉంటాం వీడియోస్. ఇంతకుముందు మన ఛానల్ అయితే ఉండింది. ఆ ఛానల్ అయితే మనం యూట్యూబ్ వాళ్ళు తీసేశారు మన ఛానల్ అయితే. మేమైతే ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు అయితే మేము చేస్తూ ఉంటాం. చూడండి యూట్యూబ్లో కొత్తగా యూట్యూబ్ చేసినాము.
కెమెరామ్యాన్
కెమెరామ్యాన్ అయితే ఈ మనిషి అయితే కెమెరామ్యాన్. ఓకే, లైక్ చేయండి చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.